కృతస్యరుని వృత్తాంతము. పులిముఖం గల గంధర్వుని వృత్తాంతమును దిలీపునికి వివరించిన తర్వాత మాఘమాస మహత్యం గురించి వశిష్ఠుడు తిరిగి ఇట్ట చెప్పుచుండెను. పూర్వకాలము కృతస్సుడని పేరుగల విప్రుడొకడు ఉండెను. అతడు కర్దముని యొక్క కుమార్తెను వివాహమాడెను. కొంతకాలమునకు దంపతులకు ఒక కుమారుడు జన్మించెను. కుమారుడికి 5వ ఏడు రాగానే ఉపనయనం చేసి ఆ బాలుడు దినదినాభివృద్ధి నందుచు పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసము చేయుట, శ్రద్ధ చూపుట, నీతి నియమాలను పాటించుట, దైవ కార్యములందు భక్తి కలిగి ఉండుట మొదలగు కార్యములను నెరవేర్చుట, సకల శాస్త్రములను అభ్యసించెను. ఈ విధంగా కొంతకాలమును గడిచెను. ఆ బ్రాహ్మణ బాలునికి యుక్త వయసు వచ్చెను. అతనికి దేశాటనకు బోవలననే కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రమును దర్శించి సిద్ధులను సేవించి మాఘమాసం వచ్చినప్పటికీ కావేరీ నదీ తీరమునకు చేరుకున్నాడు. ఆ పుణ్యఫలం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించిందే, ఇది నా భాగ్యమని ఆ విప్రుడు యువకుడు అనుకుని సంతృప్తి చెందెను. మాఘమాసమంతయు ఇచ్చటనే ఉండి అధిక ఫలమును సంపాదించదనని మనమున నిశ్చయించుకుని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని నిత్యం ఆ నదిలో స్నానం చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూ అచ్చటనే కాలం గడుపుచుండెను. ఆ విధంగా నదీ తీరమును 3 సంవత్సరాలు ఉండి అత్యధిక పుణ్యఫలం సంపాదించిన ఆ తర్వాత అన్ని కోరికలను సంపాదించుటకు ఘోర తపమాచరించవలసిందని తలంచి ఆ సమీపనందు ఒక పర్వతంపై తపస్సు చేసుకుని సంకల్పించి తపస్సు చేయు మొదలుడెను. అట్లు కొంతకాలం నిష్ఠతోనూ నిశ్చల మనస్తోనూ తపస్సు చేయుచుండెను. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమాయెను. ఆ విప్ర యువకుడికి కనులు తెరిచి చూచుసరికి శంకు చక్ర గదాధారుడై కోటి సూర్య ప్రకాశంతో ఉన్న శ్రీహరిని నిండు విగ్రహాన్ని చూశాడు. అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రములు చేశాడు. ఈ విధంగా స్తుతించిన బ్రాహ్మణుడు యువకుని భక్తి భావనకు శ్రీహరి సంతసించి అతన్ని ఆశీర్వదించి ఇట్లు పలికెను. ఓ విప్రకుమారా, నీవు నీ భక్తి ప్రభావం చే నన్ను ప్రసన్ను చేసుకుంటివి. అది ఎట్లు అనగా, నీవు విడవకుండా అనేక పర్యాయములు మాఘమాసంలో నది స్నానం చేసి తపశ్శాలురు కూడా పొందని మాఘమాస పుణ్యఫలాన్ని సంపాదించితివి. అందుచేతనే నీపై నాకు గాఢ అనురాగం కలిగింది. కాన నీకేం కావాలనో కోరుకో, నీ అభీష్టం నెరవేర్చదనని శ్రీమన్నారాయణుడు పలికెను. అంతా శ్రీహరి పలికిన పలుకులకు ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగత్రక్షక, సర్వాంతర్యామి, ఆపద్ బాంధవ నారాయణ, ఆ నీ యొక్క దివ్య దర్శనం వలన నా జన్మ తరించింది. నిన్ను చూచినది మొదలు నేను ఏ విధమైన సుఖాలు కోరుటకు నా మనసు అంగీకరించలేదు. మనుషుడు ఏ మహాభాగ్యం కొరకు జీవితాంతం వరకు దీక్ష వహించును, అట్టి మహద్భాగ్యం నాకిప్పుడు కలుగుగా మరి యొక్క కోరిక కోరుకోగలనా? నాకేమీ అవసరం లేదు. కానీ మీ దివ్య దర్శనం నాకు ఎట్లు కనిపించిందో అట్లే అన్ని వేళలేందు ఈ స్థలమందు భక్తులకు దర్శనమిచ్చుచుండవలెను, అది ఏ నా కోరిక అని ప్రార్థించెను. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టం నెరవేర్చదనుగాక అని పలికి ఆనాటి నుండి అచ్చటనే ఉండిపోయెను. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినమునకు కుమారుడు వచ్చెనని వృద్ధులై ఉన్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు అడిగిరి. కృతస్యరుని వృత్తాంతం.